మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అక్టోబర్ నెల పదహారవ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనములో ఇలా వ్రాయబడింది: మీ తల వెంట్రుకలు అన్నీయు లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది, భయపడకుండి అని తండ్రిన దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఇది మనుషులు దేవుని దృష్టిలో ఎంత విలువైన వారో తెలియజేస్తుంది. ఈ వచనం మీరు అనేకమైన పిచ్చుకల కంటే చాలా శ్రేష్ఠులని, శ్రేష్టమైన వారని, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదని బోధిస్తుంది. ఇది దేవుని ప్రేమ సంరక్షణకు నిదర్శనము. ఈ వచనం దేవుడు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, మీరు ఆయన దృష్టిలో ఎంత విలువైన వారో తెలియజేస్తుంది. మీరు అనేకమైన పిచ్చుకల కంటే చాలా శ్రేష్టమైన వారని, కాబట్టి భయపడవలసిన అవసరం లేదని యేసు తన శిష్యులకు చెబుతున్నారు. ఈ వచనం దేవుని సంరక్షణకు నిదర్శనంగా నిలుస్తుంది. ఆయన మీ జీవితాలను ప్రతి చిన్న వివరాలను చూస్తున్నాడని ఈ వచనము తెలియజేస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో, ప్రయాణాలలో, ఉద్యోగాలలో, ఆ యొక్క పనుల నిమిషంలో, ఆరోగ్య విషయంలో మాకు తోడై ఉండండి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. ముఖ్యంగా నా సహోదరి అనారోగ్యంతో బాధపడుచుంది, ఆమెను స్వస్థపరచండి. అలాగే నా సంఘ కాపరి సిస్టర్ కృపా గారు అనారోగ్యంతో బాధపడుచున్నారు. నాయన, ఆవిడికి ఆరోగ్యం ఇవ్వండి. చర్చ పనులలో చేస్తూ ఆమె అలసిపోయి బలహీనంగా ఉంటున్నారు. ఆమెకి ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థతనివ్వండి. అలాగే నా సోదరుడు జీవన్ గారిని, వారి భార్య గారిని ప్రేమతో కాపాడండి. వారికి ఇరువురికి ఆయురారోగ్యము దయచేయండి. ఆమెకి స్వరమునివ్వండి. ఆ స్వరమును ఆ యొక్క మాట్లాడని స్థితిలో ఉన్నారు తండ్రి, ఆమెను స్వస్థపరచండి. కుమారి గారిని ఆరోగ్యంతో నింపండి. జీవన్ గారిని ఆ యొక్క కాళ్ళు నరములు పనిచేయడానికి మీరు తోడ్పరిచి ఆరోగ్యమును, ఆ యొక్క రక్త ప్రసరణను వారికి దయచేసి ఆ కుమారుడు తండ్రి ఆ బొటన వేలు పనిచేయడానికి సహాయం అందించండి. అనేక మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారి అనారోగ్యంను యేసునామం తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. అలాగే అనేక అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు వారు చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. అలాగే ఆకలి దప్పులు గల వారికి ఆహారమును, వస్త్రమును ఇవ్వండి. ఇల్లు లేని వారికి ఇల్లును దయచేయండి. ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను నీ నామములో నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా మమ్మలను బ్రతికింప చేస్తున్నందుకు మీకు వందనములు. చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, మనస్తత్వమును, వారి కుటుంబాలలో శాంతి సమాధానమును, ఆశీర్వాదమును వారి సంఘాలకు వారికి దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క నామంలో కాపాడుతున్నందుకు వందనములు తెలియజేసుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి.